రాష్ట్రవ్యాప్తంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా సాగుతున్నాయి. రోజుకో అవతారంలో దర్శనమిస్తున్న అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు బారులు కడుతున్నారు. ఓరుగల్లు భద్రకాళి అమ్మవారు నేడు గాయత్రి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. ఐదు తలలతో కొలువుదీరిన గాయత్రి అమ్మవారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. నిర్మల్ జిల్లా బాసరలో సరస్వతి అమ్మవారు ఇవాళ చంద్రఘంట అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయలలో వనదుర్గమాత సన్నిధిలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. అన్నపూర్ణాదేవి రూపంలో నీలం వస్త్రంలో భక్తులకు అమ్మ దర్శనమిచ్చారు. వరంగల్ జిల్లా నర్సంపేట అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భద్రాచలంలో లక్ష్మీతాయారు అమ్మవారు సంతానలక్ష్మి అలంకరణలో భక్తులను అనుగ్రహిస్తున్నారు. దుర్గామాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని సింగరేణి రెస్క్యూ స్టేషన్ ఆవరణలో దుర్గభవాని ఆలయ నిర్మాణానికి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు భూమి పూజ చేశారు. నిర్మల్ జిల్లాలోని రాజ్యశ్యామల ఆలయంలో ఎమ్మెల్యే ధన్పాల సూర్యనారాయణ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మార్గమధ్యలో వెళుతూ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారిని సీఎం రేవంత్ రెడ్డి సతీమణి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ₹1,00,000 విరాళాన్ని నిర్వాహకులకు అందజేశారు.